టీఆర్ఎస్ పార్టీని గాలి కొదిలేసినట్లుగా ఉందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఎద్దేవా చేశారు హైదరాబాద్ లో ఆమె మీడియాతో మాట్లాడారు బీఆర్ఎస్ పై ఆ పార్టీ ముఖ్య నాయకులపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు బీసీల అంశంలో బీఆర్ఎస్ పార్టీ ఏనాడు చిత్తశుద్ధితో వ్యవహరించలేదని విమర్శించారు మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలో వద్దో బీసీలే ఆలోచించుకోవాలని వ్యాఖ్యానించారు మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం ప్రముఖంగా కనిపించడం లేదన్నారు ఆ పార్టీ నేతలు ఎవరు కింద స్థాయిలో క్రియాశీలకంగా లేరని విమర్శించారు కృష్ణార్జునులు రాష్ట్రమంతా ఎందుకు ఎందుకు ప్రశ్నించారు వారిద్దరు రాష్ట స్థాయిలో ప్రచారం చేయడం లేదంటే రాష్ట స్థాయి నాయకులు కానట్లే కదా అన్నారు బీసీ రిజర్వేషన్ల అంశంపై బిఆర్ఎస్ తన నిర్ణయాన్ని వెల్లడించాలని డిమాండ్ చేశారు జరుగుతున్నటువంటి బుట్టం గారి మాధవ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి డిఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడాన్ని తెలంగాణ జాగృతి చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నది బీసీల కోసం నలభై రెండు శాతం ఏదైతే సాధించాలి రిజర్వేషన్లు రాజకీయంగా విద్యాపరంగా అనేటటువంటి అంశాల మీద ఉద్యోగాలలో అనే అంశాల మీద తెలంగాణ జాగృతి గత రెండున్నర సంవత్సరాలుగా మడమతి పని పోరాటాలు చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలిసిందే మరి మేమందరం కూడా కలిసి చేసినటువంటి పోరాటాల ఫలితంగా నలభై రెండు శాతం బిల్లులు పెట్టి ఆ తర్వాత ప్రభుత్వం ఒక గవర్నమెంట్ ఆర్డర్ కూడా తీసుకొని రావడం జరిగింది ఆ జీవోను ఆపడంలో కీలకమైనటువంటి పాత్ర పోషించింది ఇద్దరు పిటిషనర్లు అందులో బుట్టం గారి మాధవ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒకరు మరి ఆ పిటిషనర్ ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బాజాప్త టికెట్ ఇవ్వడము మున్సిపల్ ఎన్నికలలో అంటే బిఆర్ఎస్ పార్టీ మరి ఆ కేసు వేయించిందా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ బీసీలకు వ్యతిరేకమా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడాన్ని కంప్లీట్ గా వ్యతిరేకిస్తుందా అన్న విషయం మాత్రం ఆ పార్టీ స్పష్టం చేయాల్సిందిగా తెలంగాణ జాగృతి నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎప్పుడైతే ఈ కేసు పడ్డదో ఆనాడే మేము చెప్పినాం హరీష్ రావు గారికి సంబంధించినటువంటి మనుషులు హరీష్ రావు గారికి సంబంధించినటువంటి పర్సనల్ లాయరు ఢిల్లీ వేదికగా ఈ యొక్క పిటిషన్ నేయించడం జరిగింది ఆ ఇద్దరు పిటిషనర్లు కూడా డైరెక్ట్ గా హరీష్ రావు గారితో అనేక సందర్భాల్లో మరి కలిసి కనిపించినటువంటి వ్యక్తులను కూడా మేము చెప్పడం జరిగింది అదేవిధంగా హరీష్ రావు గారి పర్సనల్ లాయర్ ఏదైతే ఉన్నారో ఈ పిటిషన్ వేయడంలో చాలా కీలకంగా వ్యవహరించారనేటటువంటి అంశాన్ని కూడా మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం ఆనాడు కేవలం ఒక హరీష్ రావు గారే దీని వెనుక ఉన్నారని నేను అనుకున్నా కానీ ఆనాడు మేము చేసిన ఆరోపణలు యావత్తు బిఆర్ఎస్ పార్టీ ఈ కుట్ర వెనుక ఉంది అని రుజువు చేస్తూ ఇవాళ బుట్టం గారి మాధవ్ రెడ్డి అనే వ్యక్తికి టికెట్ ఇచ్చారని నేను భావిస్తా ఉన్నా పదేళ్లలో ఎన్నడూ ఎవరు గవర్నమెంట్ లో నా భర్త పేరు వినలేదు ఇవాళ మీరు ఆయన మీద అలిగేషన్ చేస్తున్నారు ఆయన ఫోన్ ట్యాప్ చేస్తారు సిగ్గుండర్లో ఫోన్ ట్యాప్ చేస్తారు ఇటువంటి విధో ప్రచారాలు చేస్తారు ఇంకే అల్లు సలవడతలేవో మీకు పార్టీలకి నిలబడు కదరా బయటికి ఇంకేంది మీరేమో మేము ఆడ ఢిల్లీలో కొట్లాడుతుంటే ఇక్కడ ఏసీ ఆఫీస్ లా ఉండి పందికొక్కుల్లాగా కేసీఆర్ గారు నీడనే ఏరి ప్రజల సొమ్ము తిన్నది కాకుండా ఉల్టా నా మీద వెకిలి ప్రయత్నాలు వేస్తే మాత్రం ఒక్కొక్కరికి